Hyderabad పెట్టుబడులకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతోంది. సాఫ్ట్వేర్లు దూసుకుపోతున్న భాగ్యనగరం ఫోర్త్ సిటీ నిర్మాణానికి వేగంగా అడుగులు వేస్తోంది. ప్రపంచ స్థాయిలో వసతులుండేలా చర్యలు తీసుకుంటోంది. ఫ్యూచర్ సిటీ పూర్తయితే భవిష్యత్తులో ఏ వ్యాపారానికైనా Hyderabad పొటెన్షియల్గా మారనుంది. ఫార్మా, సాఫ్ట్వేర్తో పాటు ఇతర రంగాల ఇన్వెస్టర్లు కంపెనీలు పెట్టే అవకాశం ఏర్పడనుంది. పదేళ్ల తర్వాత Hyderabad ముఖ చిత్రమే మారిపోనుంది. Hyderabad అన్ని రంగాల్లో శరవేగంగా అభివృద్ధి చెందుతోంది. జీవన ప్రమాణాల్లోనూ ప్రగతి సాధిస్తోంది. హైదరాబాదీ అని చెప్పుకోవడానికి చాలామంది గర్వపడతారు. ఇక్కడి వాతావరణానికి అలవాటు పడిన వారు మరో ప్రాంతానికి వెళ్ళడానికి మొగ్గు చూపరు. ఈ నగరానికి ఉన్న ప్రత్యేకత అదే. Hyderabad ను మరో మెట్టెక్కించేలా రేవంత్ రెడ్డి సర్కార్ ఫోర్త్ సిటీ నిర్మాణానికి వేగంగా అడుగులు వేస్తోంది.
వందల ఏళ్ల పురాతన చరిత్ర, భిన్న సంస్కృతుల కలయిక, అత్యాధునికతను అందిపుచ్చుకోవడంలో జెట్ స్పీడు, గరీబ్ నుండి అమీర్ వరకు గౌరవంగా బతికే అవకాశం, భద్రమైన భౌగోళిక పరిస్థితులు, ఇవన్నీ Hyderabadకు మాత్రమే ఉన్న ప్రత్యేకతలు. నదుల ఒడ్డున నాగరికతలు విలసిల్లాయని చరిత్ర చెబుతోంది. మూసీ ఒడ్డున పుట్టిన Hyderabad దాన్ని దాటుకుని నవనాగరిక ప్రపంచంలో యవ్వనోత్సాహంతో పరుగులు పెడుతోంది. ప్రపంచంలో ప్రఖ్యాత నగరాలను పరిశీలిస్తే ఒక్కో నగరానికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. గతం నుంచి వర్తమానం వరకు అంతర్లీనంగా ప్రవహించే ఒక జీవ లక్షణం కనిపిస్తుంది. అదే అనేక సంక్షోభాలను దాటి అభివృద్ధి పథంలో పయనిస్తోంది. కాలగమనంలో అనేక మార్పులకు లోనైన విధానాన్ని చాటుతుంది. నాలుగు శతాబ్దాల ఘనమైన చరిత్ర ఉన్న Hyderabad అభివృద్ధిలో వడివడిగా అడుగులు వేస్తోంది. ఒక ఇరవై ముప్పై ఏళ్లు వెనక్కి వెళ్తే నాటి నగరానికి నేటి సిటీకి ఎంతో తేడా ఉంది. దేశంలోని మెట్రోపాలిటన్ నగరాల్లో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంటోంది Hyderabad. అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఘనతను Hyderabad సొంతం చేసుకుంది. దేశంలోని అన్ని మెట్రో నగరాలతో పోల్చితే ఐటీలో Hyderabad అగ్రగామిగా ఉంది. అమెజాన్, గూగుల్, ఫేస్బుక్ సహా అనేక మల్టీనేషనల్ కంపెనీలు Hyderabad కేంద్రంగా పనిచేస్తున్నాయి. స్టార్టప్ హబ్గా కూడా నగరం ఎదుగుతోంది. దీనికి కారణం నగరంలో ఉన్న భద్రమైన, సౌకర్యవంతమైన పరిస్థితులు. పదహారవ శతాబ్దంలో మూడు పాయింట్ ఐదు చదరపు కిలోమీటర్లున్న నగర విస్తీర్ణం ఇప్పుడు ఏడు వేల రెండు వందల ఇరవై ఎనిమిది చదరపు కిలోమీటర్ల వైశాల్యానికి విస్తరించింది. రెండు వందల పదకొండు జనాభా లెక్కల ప్రకారం డెబ్బై లక్షల డెబ్బై వేలున్న జనాభా నేడు కోటి ఇరవై లక్షలు దాటేసింది. ఇది రెండు వేల ముప్పై నాటికి ప్రపంచంలోనే అత్యంత జనాభా కలిగిన ఇరవై ఎనిమిది మెట్రోపాలిటన్ ప్రాంతాల్లో ఒకటిగా నిలుస్తుందని అంచనా. Hyderabad అనుకూలతల్ని గుర్తించే ఇతర నగరాల్లో ఉన్న పెట్టుబడులు కూడా ఇక్కడికి తరలివస్తున్నాయి. పెట్టుబడిదారులకు Hyderabad లక్కీ మస్కట్గా మారిందని చెప్పొచ్చు. కొంతమంది తమ కొత్త వ్యాపారాలు Hyderabad నుంచే మొదలు పెడుతున్నారు. మరికొందరు Hyderabad వేదికగా వ్యాపార విస్తరణ చేస్తున్నారు. ఇంకొందరు తమ ప్రధాన కార్యాలయాలు Hyderabadలో ఉండేలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
ఏదో రూపంలో తమ బిజినెస్కు Hyderabad లింక్ ఉండాలని కంపెనీలు కూడా తాపత్రయపడుతున్నాయి. రవాణా సౌకర్యాలు, జీవన పరిస్థితులు, సామాజిక స్థితిగతులు, మానవ వనరులు ఇలా ఏ అంశం చూసుకున్నా Hyderabad the best అనిపించుకుంటోంది. Hyderabad కు మించిన మెరుగైన గమ్యస్థానం లేదు అనే పేరు రావడానికి ఇదే ప్రధాన కారణం. దేశ IT రాజధానిగా ఉన్న బెంగళూరుతో పోటీ పడుతూ Hyderabad దూసుకెళ్తోంది. నగరంలో ఉన్న అనుకూల పరిస్థితులతోనే దేశ విదేశాలకు చెందిన కంపెనీలు భారీ పెట్టుబడులతో వస్తూ లక్షల మందికి ఉద్యోగ అవకాశాలను కల్పిస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీల్లో స్థానం పొందిన ఇరవైకి పైగా ఎంఎన్సీలు Hyderabad కేంద్రంగా పనిచేస్తున్నాయి. Hyderabad లోని IT కారిడార్లో ఎక్కడో ఓ చోట కొత్త కంపెనీల కార్యాలయాల ప్రారంభోత్సవాలు జరుగుతూనే ఉన్నాయి. దేశంలో భౌగోళికంగా అత్యంత అనుకూలమైన, అనువైన ప్రాంతంగా Hyderabad కు గుర్తింపుంది. ప్రభుత్వాలు మారినా Hyderabad లో మౌలిక వసతులకు, కల్పనకు అధిక ప్రాధాన్యమిస్తున్నాయి. నిరంతర నాణ్యమైన విద్యుత్తు, యాభై ఏళ్లకు సరిపడా మంచినీటికి కృష్ణా, గోదావరి నదుల నుంచి నీటిని తరలించేందుకు పైప్లైన్ నెట్వర్క్, రిజర్వాయర్లు, ఓవర్ హెడ్ ట్యాంకులను నిర్మించాయి. ముఖ్యంగా IT కారిడార్లో ట్రాఫిక్ సమస్యలు లేకుండా చేశాయి. Hyderabad లో కాస్ట్ ఆఫ్ లివింగ్ తక్కువ. బియ్యం, కూరగాయలు, నిత్యావసర వస్తువులు వేరే రాష్ట్రాలతో పోల్చితే ఇక్కడ కాస్త చౌకే. Hyderabad లో సగటున పదివేల రూపాయలతో నెల గడుపుకునే కుటుంబాలు లక్షల్లో ఉన్నాయి. ముంబై, ఢిల్లీ, బెంగళూరు, చెన్నై, కోల్కతాతో పోల్చితే తాగునీటి సమస్య అతి తక్కువగా ఉన్న నగరం Hyderabad. ఇంత అనుకూల వాతావరణం మరే నగరంలోనూ లేదు. మరొక ఇరవై ఐదేళ్ల వరకు Hyderabad కు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఢిల్లీలో విపరీతమైన ఎండ, చలి ఉంటాయి. ముంబైలో విపరీతమైన కాలుష్యం సమస్య. బెంగళూరు చిన్న నగరమే కానీ జనాభా ఎక్కువ. భయంకరమైన ట్రాఫిక్ సమస్య ఉంది. చెన్నైలో విపరీతమైన హ్యూమిడిటీ ఉంటుంది. కోల్కతా అత్యంత మురికి నగరాల్లో ఒకటి. కానీ Hyderabad కు చెప్పుకోదగ్గ సమస్యలు లేవు. ఇలా ఏ రకంగా చూసినా Hyderabad మిగిలిన అన్ని మెట్రో నగరాల కంటే చాలా బెటరే. ఏ నగరమైనా విస్తరించాలంటే కావలసినంత భూమి లభ్యత ఉండాలి. Hyderabad కు నలువైపులా విస్తరణకు అవకాశం ఉంది. ఇటు విజయవాడ వైపు, అటు మహబూబ్ నగర్, కరీంనగర్, వరంగల్, నిజామాబాద్ ఇలా నలువైపులా నగరం పెరగడానికి అవకాశం ఉంది. ఎనిమిది లక్షల ఎకరాలకు పైగా నివాసయోగ్యమైన భూమి ఉంది. నగర విస్తరణకు విపరీతమైన అవకాశాలున్నాయి. ఓఆర్ఆర్ వేసిన తర్వాత Hyderabad అనూహ్యంగా అభివృద్ధి చెందింది. ఓఆర్ఆర్ చుట్టూ మరో కొత్త నగరమే ఏర్పడుతోంది. ముందు చూపుతో నలభై కిలోమీటర్ల దూరంలోనే ప్రపంచంలోనే అత్యాధునిక సౌకర్యాలున్న ఎయిర్పోర్ట్ నిర్మించడంతో అసలు Hyderabad కు తిరుగులేకుండా పోయింది. ఈ రోజు దేశంలోని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుల్లో ఢిల్లీ తర్వాత Hyderabad ఎయిర్పోర్టే అధునాతనమైంది. జీవన ప్రమాణాల విషయంలో మరే నగరము Hyderabad కు సరితూగదు. అద్దెలు కూడా మిగిలిన నగరాలతో పోల్చితే చాలా తక్కువ.
Hyderabad ఎన్నో మార్పులు శరవేగంగా జరిగాయి. IT, pharma ఇండస్ట్రీకి కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉన్న Hyderabad భవిష్యత్తులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ గా చేయడానికి ప్లాన్లు రెడీ అయ్యాయి. అది కూడా సాకారమైతే Hyderabad ఫ్యూచర్ సిటీ అనే ట్యాగ్ లైన్ ను పదిలం చేసుకునే అవకాశాలున్నాయి. ఒక పక్క ఘనమైన చారిత్రక వారసత్వాన్ని కాపాడుకుంటూనే అంతర్జాతీయ స్థాయి హంగులు కూడా అందిపుచ్చుకుంటోంది Hyderabad. ఈ అనుకూలతలే Hyderabad పెట్టుబడుల పరంగా తిరుగులేని స్థాయిలో నిలబెడుతున్నాయి. మన దేశంలో పెట్టుబడులు పెట్టాలనుకునే వారంతా మొదట Hyderabad వైపు చూసేలా భాగ్యనగరం అందర్నీ సూదంటు రాయిలా ఆకర్షిస్తోంది.
Hyderabad ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో ఒకటి. బెంగళూరు, కోల్కతా, ముంబైతో పోల్చితే ఏ రకంగా తీసుకున్నా భాగ్యనగరం the best. వాతావరణమైన, కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎలా ఏది పోల్చుకున్నా Hyderabad టాప్లో ఉంటుంది. IT, banking, సేవా రంగాలతో పాటు హాస్పిటాలిటీలోనూ మంచి పేరు సంపాదించుకుంది.
అంతర్జాతీయ నగరాలకు దీటుగా ఫ్యూచర్ సిటీని నిర్మిస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. కాంగ్రెస్ సర్కార్ దేశానికి ఫ్యూచర్ సిటీని అందిస్తోందని అన్నారు. అభివృద్ధిలో తెలంగాణ, తమిళనాడు, కేరళ పోటీ పడుతున్నాయని చెప్పారు. రానున్న వందేళ్లను దృష్టిలో పెట్టుకుని విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ప్రణాళికను సిద్ధం చేస్తున్నట్టు రేవంత్ రెడ్డి వెల్లడించారు. పెట్టుబడిదారులకు రక్షణ కల్పించి వారి వ్యాపారం లాభాల్లో సాగేలా సహకరిస్తున్నట్టు తెలిపారు.
నాలుగవ నగరంగా భారత్ ఫ్యూచర్ సిటీ ప్రణాళికలతో ముందుకు వస్తున్నాం. ఒకప్పుడు కులీ కుతుబ్ షాహీలు Hyderabad నగరాన్ని నిర్మిస్తే, ఆ తర్వాత నిజాం నవాబులు Hyderabad సికింద్రాబాద్ని నిర్మిస్తే, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డి గారు సైబరాబాద్ని మూడవ నగరాన్ని నిర్మించారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగవ నగరాన్ని భారత్ ఫ్యూచర్ సిటీని ఈరోజు ప్రపంచానికి అందించబోతుంది. ఆ భారత్ ఫ్యూచర్ సిటీ మహేశ్వరం శాసనసభ నియోజకవర్గ పరిధిలో ఉన్నది.
ఫ్యూచర్ సిటీలో అన్ని వనరులు, సౌకర్యాలు ఉండేలా ఏర్పాట్లు చేస్తోంది. అన్ని వర్గాల వారు ఇక్కడ జీవించేలా ప్రణాళికలు రూపొందిస్తోంది. ఇప్పటికే మలక్పేటలో నూట యాభై ఎకరాల్లో ఉన్న Hyderabad రేస్ క్లబ్ను ఇక్కడకు తరలించే ఏర్పాట్లు మొదలుపెట్టింది. ప్రపంచ స్థాయి గోల్ఫ్ క్లబ్ నిర్మించేందుకు రెండు వందల యాభై ఎకరాలు కేటాయించాలని నిర్ణయించింది. పలు అంతర్జాతీయ సంస్థలు తమ కార్యకలాపాలను ప్రారంభించడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నాయి. వ్యాపారవేత్తల అభిరుచులకు అనుగుణంగా బిలియనీర్ల క్లబ్ను ఏర్పాటు చేయనున్నారు. బీసీసీఐ కూడా ఇక్కడ అతిపెద్ద స్టేడియం నిర్మించేందుకు ముందుకొచ్చింది. ఇక్కడ కంపెనీలు పెట్టేందుకు పలు సంస్థలు ఆసక్తిగా ఉన్నాయి. వేల ఎకరాల్లోని పార్కులు, రోడ్లకు ఇరువైపులా ఉండే మొక్కల కోసం మూసీ నీటిని శుద్ధి చేసి వినియోగించాలని నిర్ణయించారు. మూసీ నీటిని తరలించేందుకు గ్రీన్ ఫీల్డ్ రోడ్డు పక్క నుంచే ప్రత్యేక పైప్లైన్ ఏర్పాటు చేస్తున్నారు. ఫ్యూచర్ సిటీ నిర్మాణం జరిగితే వచ్చే పదేళ్లలో ముఖ చిత్రమే మారిపోతుంది. రియల్ ఎస్టేట్ ప్రస్తుతం మందగమనంలో ఉన్నప్పటికీ దాంతో సంబంధం లేకుండా Hyderabad అభివృద్ధి అవుతుంది. కేవలం రియల్ ఎస్టేట్పై మాత్రమే ఆధారపడి ఈ సిటీ ఎదగడం లేదు. ఢిల్లీ నుంచి ఇటీవల ఎనిమిది వేల కుటుంబాలు Hyderabad షిఫ్ట్ అయిపోయాయి. అక్కడ కాలుష్యం, అధిక జనాభా తట్టుకోలేక Hyderabad సెటిల్ అవుతున్నారు. దేశంలో ఎక్కువ కొత్త వాహనాలతో పాటు లగ్జరీ కార్లను హైదరాబాదీలు కొనుగోలు చేస్తున్నారు. Hyderabad ఎదుగుదలకు తిరుగులేదని చెప్పడానికి ఇవే నిదర్శనం. మౌలిక సదుపాయాల్లో Hyderabad అగ్రగామిగా ఉంది. కాస్ట్ ఆఫ్ లివింగ్, వాతావరణం, వరల్డ్లోనే టాప్ క్లాస్ హాస్పిటల్స్, ప్రపంచంలోనే అగ్రగామి కంపెనీలు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ భాగ్యనగరం సొంతం. దీనికి తోడు grade one international airport, Shamshabad airport ప్రతిరోజు తొంభై వేల మంది ప్రయాణికులు వివిధ దేశాలకు వెళ్తున్నారు. రోజుకు నాలుగు వందల యాభై ఫ్లైట్స్ ఇక్కడి నుంచి వివిధ ప్రాంతాలకు తిరుగుతున్నాయి. బెంగళూరు, ఢిల్లీ, ముంబై, కోల్కతా వంటి నగరాలతో పోల్చితే ఇక్కడ ఇళ్ల అద్దెలు కూడా తక్కువే. ఇంత పొటెన్షియల్ ఉన్న సిటీ మన దేశంలో Hyderabad తప్ప మరొక్కటి లేదు. బెంగళూరు, ముంబైతో పోలిస్తే తక్కువ ధరలకే అపార్ట్మెంట్లు దొరుకుతున్నాయి. Hyderabad లో వివిధ దేశాలకు చెందిన ఫుడ్ లభిస్తుంది. అమెరికా, ఆఫ్రికన్, యూరప్ దేశాల ఆహారం అందుబాటులో ఉంది. గల్ఫ్ దేశాలతో పాటు ఆసియా దేశాల నుంచి ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందిన హాస్పిటల్కు వస్తున్నారు. ఫోర్త్ సిటీ పూర్తయినా Hyderabad లో ఇంకా ఎనిమిది లక్షల ఎకరాల భూమి అందుబాటులో ఉంటుంది. ఫ్యూచర్లో ఏ వ్యాపారానికైనా Hyderabad పొటెన్షియల్గా మారనుంది. ఫార్మా, సాఫ్ట్వేర్తో పాటు ఇతర రంగాల ఇన్వెస్టర్లు వివిధ ప్రాంతాల నుంచి వస్తున్నారు. ఇక్కడే పరిశ్రమలు ఏర్పాటు చేస్తున్నారు. ఔటర్ రింగ్ రోడ్డు Hyderabad కు మణిహారం లాంటిదే. సిటీలో ఏటా ఇరవై ఐదు బ్రాండెడ్ బంగారం షాపులు ఏర్పాటవుతున్నాయి. అంటే జనంలో కొనుగోలు శక్తి ఎంతో అర్థం చేసుకోవచ్చు. ఫ్యూచర్ సిటీ నిర్మాణం పూర్తయితే పదేళ్ల తర్వాత Hyderabad ను అమెరికాలోని న్యూయార్క్ సిటీతో పోల్చవచ్చు. గ్లోబల్ సిటీగా Hyderabad ప్రపంచ స్థాయి నగరంగా అభివృద్ధి చెందుతోంది. అనేక ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాలు ఇక్కడున్నాయి. తెలంగాణ సర్కార్ మౌలిక సదుపాయాల అభివృద్ధిపై దృష్టి పెట్టింది. Hyderabad ఆర్థికంగా ఎంతో అభివృద్ధి చెందుతోంది. ముఖ్యంగా IT రంగంలో గణనీయమైన వృద్ధి సాధిస్తోంది. ప్రపంచంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో Hyderabad చోటు దక్కించుకుంది. I T, banking, సేవా రంగాలతో పాటు ఫైనాన్స్ రంగంలో పటిష్టమైన సేవలకు Hyderabad చిరునామాగా మారింది. Hyderabad ఆర్థికాభివృద్ధి ఇలాగే కొనసాగితే రానున్న పదేళ్లలో అంటే రెండు వేల ముప్పై ఐదు నాటికి తలసరి జీడీపీ వృద్ధి రేటులో ప్రపంచంలోనే తొలి స్థానంలో ఉండే అవకాశం ఉంది. ప్రముఖ గ్లోబల్ ప్రాపర్టీ అడ్వైజర్ అయిన సావిల్స్ గ్రోత్ హబ్స్ ఇండెక్స్ ప్రకారం ప్రపంచవ్యాప్తంగా అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న టాప్ టెన్ నగరాల్లో Hyderabad ఐదవ స్థానంలో నిలిచింది. Growth hubs index twenty thirty four నాటికి జీడీపీ పెరుగుదల, వ్యక్తిగత సంపద, జనాభా పోకడ్లు, వలసల నమూనాలు వంటి కీలక అంశాలను విశ్లేషించి ర్యాంకింగ్ ఇచ్చారు. ఇండియాలో వేగవంతమైన పట్టణీకరణతో Hyderabad ఇతర ప్రధాన భారతీయులతో పాటు ప్రముఖంగా ఉండటంలో ఆశ్చర్యం లేదని పలువురు చెబుతున్నారు. ప్రపంచంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న టాప్ టెన్ నగరాల జాబితాలో బెంగళూరు మొదటి స్థానంలో నిలిచింది. రెండో స్థానంలో వియత్నాంలోని హోచిమిన్ సిటీ ఉండగా మూడో స్థానంలో ఢిల్లీ ఉంది. నాలుగో స్థానంలో చైనాలోని షెంజెన్ ఉంది. Hyderabad ఐదవ స్థానంలో నిలిచింది. వియత్నాంలోని హెనోయి ఆరో స్థానం దక్కించుకుంది. ఏడో స్థానంలో చైనాలోని గ్వాంగ్జో ఉంది. ఎనిమిదో స్థానంలో ముంబై ఉండగా తొమ్మిదవ స్థానంలో ఫిలిప్పీన్స్లోని మనీలా ఉండగా పదవ స్థానంలో సౌదీ అరేబియా రాజధాని రియాద్ ఉంది.
అవకాశాల గమ్యస్థానం Hyderabad మహానగరానికి అనుబంధంగా మరో నూతన నగరం కోసం వేగంగా అడుగులు పడుతున్నాయి. భవిష్యత్ అవసరాలకు తగినట్లుగా ఫ్యూచర్ సిటీ నిర్మాణం జరుగుతోంది. ప్రణాళికాబద్ధమైన పారిశ్రామిక ప్రగతి ఊతమిచ్చేలా రేవంత్ సర్కార్ ఫోర్త్ సిటీని తెరపైకి తీసుకొచ్చింది. ఫ్యూచర్ సిటీకి కావాల్సిన గ్రీన్ ఫీల్డ్ రహదారి నిర్మాణానికి సన్నాహాలు ముమ్మరంగా సాగుతున్నాయి.
దేశంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో ముందు వరుసలో నిలుస్తోంది భాగ్యనగరం. అద్భుత వారసత్వ సంపద, ఆధునికత మేళవింపుగా బెస్ట్ లివబుల్ సిటీస్లో ఎంతో కాలంగా అందరి ఎంపికగా ఉంటోంది మినీ ప్రపంచం. ఈ పరిధులను మరింత విస్తరిస్తూ, కొత్త ఆశలకు రెక్కలిస్తూ రాష్ట్ర సర్కార్ ప్రతిష్టాత్మకంగా ప్రతిపాదించిన ప్రాజెక్ట్ ఫ్యూచర్ సిటీ. ఏడు మండలాలు, యాభై ఆరు గ్రామాల పరిధిలోని దాదాపు ముప్పై వేల ఎకరాల్లో ఈ భవిష్యత్తు నగరిని కొలువుదీర్చాలని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించింది. అందుకు సంబంధించి ఏడు వందల అరవై ఐదు పాయింట్ రెండు ఎనిమిది చదరపు కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్న ఈ ఏరియా కోసం ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీని నెలకొల్పింది. అక్కడ జరుగుతున్న పెట్టుబడుల ఆకర్షణ ప్రయత్నాల్ని ముమ్మరం చేసేలా భారత్ ఫ్యూచర్ సిటీగా పేరు మార్చారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన ఫ్యూచర్ సిటీ అభివృద్ధి, భవిష్యత్తు అవసరాలకు అనుగుణంగా గ్రీన్ ఫీల్డ్ రహదారిని నిర్మించాలని సంకల్పించింది. ఫ్యూచర్ సిటీలో స్కిల్ యూనివర్సిటీతో పాటు ప్రఖ్యాత సంస్థలు, ఇండస్ట్రీస్ కొలువుదీరనున్న నేపథ్యంలో ఈ రహదారి ఏర్పాటుకు నిర్ణయించారు. Hyderabad సమగ్ర అభివృద్ధికి ఫ్యూచర్ సిటీ కీలకంగా మారుతుందని రేవంత్ సర్కార్ విశ్వసిస్తోంది. ఈ క్రమంలో నగర విస్తరణ కూడా ఇటువైపే ఉంటుందన్న సంకేతాలు కనిపిస్తున్నాయి. భావి ప్రణాళికలు, ట్రాఫిక్ అవసరాలను అనుగుణంగా రోడ్ల అనుసంధానం కోసం ప్రభుత్వం వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. ఫ్యూచర్ సిటీకి మెరుగైన అనుసంధానత కోసం ప్రస్తుత ఔటర్ రింగ్ రోడ్ నుంచి శ్రీశైలం నేషనల్ హైవే వరకు నలభై కిలోమీటర్ల పొడవునా గ్రీన్ ఫీల్డ్ రోడ్డును నిర్మించాలని సర్కార్ భావిస్తోంది. ఓఆర్ఆర్ ఎగ్జిట్ థర్టీన్ రావిర్యాల నుంచి కందుకూరులోని మీర్ఖాన్పేటను ఈ దారి కలుపుతుంది. తొలి విడత రావిర్యాలలోని outer ring road exit thirteen నుంచి ఫ్యూచర్ సిటీలోని స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ వరకు గ్రీన్ ఫీల్డ్ రహదారి నిర్మాణం కోసం ఇటీవల భూసేకరణకు నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ రహదారి కోసం నాలుగు వందల నలభై తొమ్మిది ఎకరాల ఇరవై ఏడు సెంట్ల భూమిని సేకరిస్తుంది. ఆరు లేన్ల గ్రీన్ఫీల్డ్ రహదారి వెంటే మెట్రో రైలు నిర్మాణం కూడా చేపట్టనుంది. ఫ్యూచర్లో మీర్ఖాన్పేట్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ వరకు అనుసంధానం చేయనున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఫ్యూచర్ సిటీకి రోడ్ కనెక్టివిటీ కోసం ప్రతిపాదించిన రూట్ మ్యాప్ సిద్ధమైంది. ఔటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ను అనుసంధానం చేసేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. కొత్త హైకోర్టు నుంచి శంషాబాద్ విమానాశ్రయం మీదుగా ఫ్యూచర్ సిటీకి మెట్రో మార్గానికి ప్రణాళికలు తయారు చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. ఫ్యూచర్ సిటీలో రేడియల్ రోడ్స్ అభివృద్ధి చేయనున్నారు.
ఈ గ్రేటర్ Hyderabad ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రముఖమైన నగరాల్లో మనకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉండాలని ఆ నిర్మాణ కార్యక్రమంలోనే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకుంటూ ముందుకు నడుస్తా ఉన్నారు. మనం రేపు రాబోయే కాలంలో కట్టే కొత్త నగరం మీ అందరికీ కూడా తెలుసు.
ఫ్యూచర్ సిటీ పరంగా రాబోయే కాలంలో ఒక కొత్త నగరాన్ని నిర్మాణం చేసి మౌలిక సదుపాయాల విషయంలో ఒక నెట్ జీరో సిటీని, అంటే కాలుష్యం లేని మరి నగరం నిర్మాణం చేయాలని, మొత్తం ప్రపంచవ్యాప్తంలోనే ఒక ఉదాహరణగా నిలబడాలని ఆలోచన చేస్తా ఉన్నారు.
నవనగరానికి బంగారు బాటలు వేయడంలో భాగంగా ఫ్యూచర్ సిటీ అభివృద్ధికి తెలంగాణ సర్కార్ ప్రత్యేక అథారిటీ ఏర్పాటు చేసింది. మొత్తం ముప్పై వేల ఎకరాల్లో కొలువుదీరనుంది ఈ బృహత్తర ప్రాజెక్ట్. రంగారెడ్డి జిల్లా పరిధిలోని యాభై ఆరు గ్రామాలు, ఏడు మండలాలను ఫ్యూచర్ సిటీ పరిధిగా ప్రభుత్వం నిర్ణయించింది. ఏడు వందల అరవై ఐదు పాయింట్ రెండు ఎనిమిది చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో నాలుగో నగరం విస్తరించి ఉంటుంది. ఆమనగల్, ఇబ్రహీంపట్నం, కడ్తాల్, కందుకూరు, మహేశ్వరం, మంచాల్, యాచారం మండలాల్లోని కొన్ని గ్రామాలను ఎఫ్సీడీఏ పరిధిలోకి తీసుకొచ్చారు. విమానాశ్రయం, పారిశ్రామిక మౌలిక సదుపాయాల కార్పొరేషన్ పరిధిలోని ప్రాంతాలను ఫ్యూచర్ సిటీ ఆర్థిక, పారిశ్రామిక క్లస్టర్లతో అభివృద్ధి చేయనున్నారు. నాగార్జునసాగర్, శ్రీశైలం రహదారుల మధ్య రానున్న ఈ కొత్త నగరం తెలంగాణకు కొత్త గ్రోత్ ఇంజిన్ అవుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఫ్యూచర్ సిటీలో హెల్త్ సైన్స్ పేరుతో ఐదు వేల ఎకరాల్లో గ్రీన్ ఫార్మాసిటీని నిర్మించనున్నారు. ఇప్పటికే ఇక్కడ భూమి కోసం దాదాపు మూడు వందల ఫార్మా కంపెనీలు దరఖాస్తు చేసుకున్నాయి. సమగ్ర master plan, multi modal connectivity, metro రైలు అనుసంధానం, రేడియల్ రోడ్లు, పన్నెండు పారిశ్రామిక క్లస్టర్లు, యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీతో ఈ ప్రాంతం గణనీయంగా అభివృద్ధి చెందుతుందని తెలంగాణ ప్రభుత్వం తెలిపింది. ఫ్యూచర్ సిటీ పనుల పర్యవేక్షణకు నానక్రామ్గూడలోని హెచ్ఎండిఏ గ్రోత్ కారిడార్ కార్యాలయాన్ని కేటాయించింది. ఐఏఎస్ అధికారి శశాంకను కొత్త ప్రాజెక్టులను ప్రత్యేక అధికారిగా నియమించింది. ఫ్యూచర్ సిటీ కోసం అదనంగా పదిహేను వేల ఎకరాలను సేకరించాలని తెలంగాణ సర్కార్ నిర్ణయించింది. ఇప్పటికే దాదాపు పదమూడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు ఎకరాల భూమిని సిద్ధం చేసింది. దీనికి అదనంగా పదిహేను వేల ఎకరాలకు పైగా భూమిని ల్యాండ్ పూలింగ్ ద్వారా సేకరించనుంది. మొత్తం ముప్పై వేల ఎకరాల్లో ఫ్యూచర్ సిటీ ఏర్పాటు కాబోతోంది. రైతుల అంగీకారంతో భూమిని సేకరిస్తోంది ప్రభుత్వం. ఫ్యూచర్ సిటీ కోసం అదనంగా పదిహేను వేల ఎకరాలను ల్యాండ్ పూలింగ్ విధానంలో సేకరించనుంది. ఫ్యూచర్ సిటీకి పక్కనే ఉన్న వేల ఎకరాల అటవీ భూముల్లో పర్యాటకులను ఆకర్షించేలా నైట్ సఫారీ తదితర ప్రాజెక్టుల రూపకల్పన చేస్తోంది.